రేపే నాగుల పంచమి. ఇంట్లో ఆడవాళ్లు పొరపాటున ఈ కూర వండితే నాగ, సర్పదోషాలు తప్పవు, బిచ్చం ఎత్తుకునే స్థాయికి పోతారు. రేపే నాగుల పంచమి పరమ పవిత్రమైన రోజు. ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను వండితే మహాపాపం చుట్టుకుంటుంది. ఈరోజు ఈ కూరను వండినా తిన్నా నాగదోషాలు, సర్పదోషాలు ఏర్పడతాయి. బిచ్చం ఎత్తుకునే స్థాయికి వెళ్లిపోతారు. కనుక నాగుల పంచమి రోజు ఎవరు కూడా ఈ కూరను వండవద్దు, అలాగే తినవద్దు. కాదని ఈ కూరను వండినా తిన్నా దరిద్రం పడుతుంది. సర్రు దేవతలకు కోపం వస్తుంది. చేతిలో రూపాయి కూడా మగలదు. అప్పుల పాలైపోతారు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నాగేంద్రాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆర్థిక సమస్యలలో కూరుకుపోతారు. భూమి మీదే నరక బాధలను అనుభవిస్తారు అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. మరి ఇంతకీ నాగుల పంచమి రోజు ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ నెల శుక్లపక్ష పంచమి తిథి రోజున నాగుల పంచమి పండుగను జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాగపంచమి పండుగ మంగళవారం జూలై ఇరవై తొమ్మిది నాడు వచ్చింది. ఈ శుభ సందర్భంగా నాగులను దేవుళ్లగా భావించి పూజిస్తారు. పాముకి పాలు సమర్పిస్తారు. హిందూ మతంలో పాములను పవిత్రంగా భావిస్తారు. పన్నెండు మంది ముఖ్యమైన నాగులను ఆరాధించడం సంప్రదాయం. ఈ పన్నెండు మంది నాగులు శక్తి, జ్ఞానం, సంపద, రక్షణకు ప్రతీకలుగా చెబుతారు. నాగ పంచమి రోజున తెల్లారే స్నానమాచరించి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఉపవాస దీక్ష తెలుసుకోవాలి. శివాలయానికి వెళ్లి మహాశివుడిని బిల్వపత్రాలు, నీటితో అభిషేకించండి. సర్పదేవతను నీరు, పాలు, పెరుగు, పంచామృతం మొదలైన వాటితో స్నానం చేయించండి. సర్రు దేవతకు బట్టలు, గంధం, బియ్యం, కుస, దర్భలు, పువ్వులు, ఆభరణాలు మొదలైనవి సమర్పించండి. ధూపం, దీపాలు వెలిగించి పెరుగు, బియ్యం, పాలు, పువ్వులు, పండ్లు, స్వీట్లు మొదలైనవి సమర్పించండి. నాగపంచమి కథ విని మంత్రాలను పఠించండి. నాగులకు హారతి ఇవ్వండి. మీ శక్తి కొలది అవసరమైన వారికి దానం చేయండి లేదా బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వండి. సంతానం కోసం ప్రార్థన చేయాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని వేడుకోవాలి. ఎందుకంటే సంతాన సంబంధమైన సమస్యలను పరిష్కారం చేసేది సర్వరూప్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని శాస్త్రాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్య స్వామిని స్త్రీలు ఆరాధిస్తే శుభప్రదమైన సుఖ సంతానము కలుగుతుంది. అదే కన్నె పిల్లలు అయితే ఆరాధిస్తే మంచి భర్త లభించునని విశ్వాసం. ఈ విధమైన నాగుల ఆరాధన ఈనాటిది కాదు, యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్రు పూజ చేయుట అనేది లక్షల సంవత్సరాల నాడే ఉన్నట్లు మన పురాణాలలో చెప్పారు. ఇక ఎంతో పవిత్రమైన నాగుల పంచమి రోజున రెండు ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ధనం నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. విపరీతంగా సంపాదన పెరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే పసుపు. నాగుల పంచమి రోజు ఎలా అయినా సరే పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదు. నాగుల పంచమి రోజు ఒక చిన్న పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని ఆ పసుపును పూజ గదిలో వాడుకోవచ్చు, లేదా వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు. ఈరోజు ఎవరైతే పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో తప్పకుండా అదృష్టం కలిసొస్తుంది. ఐశ్వర్యవంతులు అవుతారు. వారి దగ్గరకు ధనం ఎట్రాక్ట్ అవుతుంది. ధనం సంపాదించే మార్గాలు పెరుగుతాయి. ధనలాభం కలుగుతుంది. ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. అంతేకాదు, నాగుల పంచమి రోజు పసుపును ఇంటికి తెచ్చుకోవటం వలన తప్పనిసరిగా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కొంతమంది ఇళ్లల్లో పిల్లలకు త్వరగా పెళ్లిళ్లు అవ్వవు. ఎన్ని ప్రయత్నాలు చేసినా సంబంధాలు కుదరవు. అలాంటి వారు ఈరోజు ఒక ఇరవై రూపాయలు పెట్టి చిన్న పసుపు ప్యాకెట్లను కొని తెచ్చుకుని మీ పూజ గదిలో కాని వంటగదిలో కాని పెట్టుకోండి. తప్పనిసరిగా త్వరలోనే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఎందుకంటే పసుపు అనేది శుభానికి చిహ్నం. పసుపు శుభాలను, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కాబట్టి అందరూ ఈ నాగుల పంచమి రోజు చిన్న పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే నువ్వులు. నువ్వులు అంటే తెల్ల నువ్వులు తెచ్చుకోవాలి, నల్ల నువ్వులు తెచ్చుకోకూడదు. కనీసం ఒక పావు కేజీ లేదా ఒకటి బె రెండు కేజీ నువ్వులను కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు ఉండే సర్రు దోషాలు పోతాయి. నువ్వులను వేరే వారి చేతి నుండి డైరెక్ట్గా తీసుకోకూడదు. మీరు ఈరోజు నువ్వులు కొనడానికి వెళ్ళినప్పుడు కూడా డైరెక్ట్గా మీ చేతిలో తీసుకోకండి, కింద పెట్టమని తర్వాత తీసుకోండి. కనుక ఈరోజు అందరూ కూడా తప్పనిసరిగా నువ్వులు కొని తెచ్చుకోండి. నువ్వులను నాగుల పంచమి రోజు అయినా సరే కొని తెచ్చుకోవచ్చు, లేదా నాగుల పంచమి ముందు రోజు అయినా సరే తెచ్చుకోవచ్చు. ఎప్పుడు తెచ్చుకున్నా మంచి ఫలితాలే వస్తాయి. అంతేకాదు, నాగుల పంచమి రోజు నువ్వులను కొని తెచ్చుకోవడం వలన మీకున్న జాతక దోషాలు పోతాయి.
శని దోషాలు పోతాయి. మీకు ఉండే ఆర్థిక పరమైనటువంటి ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మీ వైపు ఆకర్షించబడుతుంది. మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. నువ్వులతో చిమ్మిరి ప్రసాదం చేసుకోవచ్చు లేదా వంటలలో వాడుకోవచ్చు. ఇలా నువ్వులను తెచ్చుకోవటం వలన సర్పదోషాలు కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో వారందరికీ కూడా మంచి జరుగుతుంది. మీ సంపాదన పెరుగుతుంది. చక్కటి ఫలితాలు వస్తాయి. పసుపు, తెల్ల నువ్వులు నాగుల పంచమి రోజు ఈ రెండు వస్తువులను కానీ లేదా ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ మీరు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఇక ఎంతో పవిత్రమైన ఈ నాగుల పంచమి రోజున పొట్లకాయను, అలాగే మెలికలు తిరిగి ఉండే కూరగాయలైనటువంటి చిక్కుడుకాయలు, పొడుగు సోరకాయలను, అలసందలను, ములక్కాడలను కోసి కూర వండుకుని తినకూడదు. ఎందుకంటే ఈ కూరగాయలు పాముతో సమానం. కాబట్టి నాగుల పంచమి రోజున ఈ కూరలు వండి తింటే పాములను వండి తిన్నంత పాపం వస్తుంది. ఈరోజు పొట్లకాయ మరియు మెలికలు తిరిగి ఉండే కూరగాయలను ఎట్టి పరిస్థితులలోనూ వండుకొని తినకూడదు. కాదని తింటే మాత్రం మీకు మహాపాపం తగులుతుంది. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. అప్పుల పాలైపోతారు. చేతిలో పైసా కూడా మగలదు. అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. కాబట్టి ఎవ్వరు కూడా ఈ నాగుల పంచమి రోజున ఈ కూరలను తినవద్దు. ఈ కూరగాయలతో పాటు నాన్ వెజ్ కూడా అస్సలు తినకూడదు. కూరల రూపంలోనే కాదు, నూడిల్స్, మంచూరియా, పకోడీ, పిజ్జాలు ఇలా ఏ రూపంలోనూ కూడా తినకూడదు. పచ్చళ్ల రూపంలో కూడా తినకూడదు. ఈరోజు తెలియక ఈ కూరగాయలను కానీ లేదా మాంసాహారాన్ని కానీ తింటే నాగదేవతల ఆగ్రహానికి గురవుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. మేము చెప్పిన ఆహార పదార్థాలను ఏ రూపంలోనూ కూడా తినకండి. కోరి కోరి కష్టాలను తెచ్చుకోకండి. ఈరోజు చాకుతో, కత్తిపీటతో కోయకుండా పప్పులో టమాటాను పిసికివేసి కూర వండుకుని తినాలి. లేదా బంగాళదుంపలను ఉడకబెట్టి వాటిని కూడా కోయకుండా చేతితో పిసికి కూర వండుకుని తినాలి. పంచమి రోజు ఇలా కోయకుండా ఉండే ఆహారాన్ని తింటే మీకు చాలా మంచి జరుగుతుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ నాగ పంచమి రోజు ప్రతి ఒక్కరు తప్పకుండా చదవవలసిన మంత్రం ఏమిటి అంటే ఓం భుజంగేశాయ విద్మహే సర్ఫరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు పఠిస్తే మీకున్న నాగ సర్పదోషాలు తొలగిపోయి నాగదేవతల ఆశీస్సులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.